కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని రాష్ట్ర ఓబీసీ వైస్ చైర్మన్ బండి ప్రభాకర్ అన్నారు. బెల్లంపల్లి పట్టణంలోని 13వ వార్డులో 5 లక్షలతో నిర్మిస్తున్న సిసి రోడ్డు పనులను ప్రారంభించారు. 10 ఏళ్లుగా రాని రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే నిరుపేదలకు అందుతున్నాయన్నారు.
అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ రోడ్డు సీసీ రోడ్డు శాంక్షన్ అయింది. దానికి ఈరోజు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాము. గతంలో కూడా ఇది.
తీసుకో, నేను నన్నే అంటావా? ఈరోజు బెల్లంపల్లి మున్సిపాలిటీ 13వ వార్డులో బెల్లంపల్లి పట్టణ అభివృద్ధి నుంచి, పట్టణ ప్రగతి నుంచి 5 లక్షల రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. గతంలో కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఫండ్లకి వెళ్ళి దాదాపు 90 లక్షల వరకు తీసుకొచ్చి గాంధీనగర్లో ఒక 50 లక్షల వరకు చేయడం జరిగింది. గంగారాం నగర్లో ఒక డ్రైనేజీ ఒక 10 లక్షలతో కట్టడం జరిగింది. 25 లక్షల వరకు దాదాపు ఒక 3-4 రోజులలో ఇక్కడ మెయిన్ రోడ్కు స్టార్ట్ అవుతుంది. మిగతా ఇంకొక 3-4 రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు కూడా దాదాపు ఒక 2-3 నెలలు అవి కూడా కంప్లీట్ చేస్తాము. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు దాదాపు మన వాడికే 30 ఇండ్లు రావడం జరిగింది. 30 ఇండ్లు అంటే ఒక ఇంటికి 5 లక్షల రూపాయలు, 30 ఇండ్లు అంటే 1,50,00,000 రూపాయలు ఓన్లీ 13వ వాడికే రావడం జరిగింది. అట్లా ఎన్నో అభివృద్ధి చేసినాం. వాటర్ సమస్యలు కానీ, పింఛన్లు కానీ, రేషన్ కార్డులు 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన చరిత్ర లేదు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, కాంగ్రెస్ గవర్నమెంట్లోనే మనకు రేషన్ కార్డులు వచ్చినాయి. ఇప్పుడు కూడా ఇవాళ రేషన్ కార్డులు కొన్ని లక్షల కార్డులు ఇష్యూ చేసారు. మా ప్రతి పేదవానికి కూడా ఇవాళ రేషన్ కార్డులు వచ్చినాయి, ఇందిరమ్మ ఇల్లు కూడా రావడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా సీసీ రోడ్లు కానీ ఇక్కడ కాల్టెక్స్లా ఏ ఒక్క పని లేకుండా చేస్తా అని చెప్పేసి నేను ఎలక్షన్ కూడా మాట ఇవ్వడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా మనకు ఎవరు సహకరించలే, ఎవరు వర్క్ ఇవ్వలేదు. అటుగానే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి షో చేసి వెళ్ళిపోయారు. ఇవాళ మనం కొబ్బరికాయ కొట్టినాము, 3-4 రోజులలో ఇక్కడ పని స్టార్ట్ అవుతుంది. కాంట్రాక్టర్ కూడా ఇక్కడనే ఉన్నాడు. ఖచ్చితంగా మిగతా పెండింగ్ రోడ్లు కూడా కంపల్సరీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఫండ్ తీసుకొచ్చి మిగతా వాళ్ళలో మిగతా గల్లీలలో కూడా అన్ని ఏరియాలలో సీసీ రోడ్లు వేపిస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరుగుతుంది. మన వాళ్ళ దాదాపు నేను గెలిచిన కాంచెల్లి వాటర్ సమస్య కానీ రోడ్ల సమస్య కానీ నా సొంతగా ఒక 10 లక్షల రూపాయలు పెట్టి అక్కడ స్లమ్ ఏరియా మన గంగారాం నగర్ గాంధీనగర్లో సొంతగా 10 లక్షలు పెట్టి ప్రతి ఏరియాలో బోర్లు చేసి అందరి కనెక్షన్లు ఇచ్చేసి వాటర్ సమస్య లేకుండా చేసినాం. మొన్న కూడా గతం దాదాపు ఒక 6 నెలల క్రితం అక్కడ మన స్కూల్లో గంగారాం నగర్లో ఆ స్కూల్కు 8 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి అక్కడ కనీసం బాత్రూమ్లు కానీ లేట్రూమ్ లేని పరిస్థితి ఉండే, అవన్నీ కట్టిపించి కొత్త మోటార్ వేసి ఆ స్కూల్లో అన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. అట్లనే రోడ్ల విషయంలో కూడా చాలా అభివృద్ధి చేసినాం. ఎమ్మెల్యే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి దాదాపు బెల్లంపల్లి పట్టణానికి ఒక 100 కోట్ల ఫండ్ తీసుకురావడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఇంకా రేపు రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ కూడా కొంతమంది కూడా ఇల్లు కావాలన్న దృష్టి తీసుకొచ్చారు. మనకు దసరా తర్వాత ఇంకా కొత్త కొన్ని ఇండ్లు వస్తాయి. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఖచ్చితంగా అందరు కూడా ఇండ్లు కట్టించేసి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ముందుకు పోతారని చెప్పేసి పిలువంగానే ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ బస్తీ గ్రామ పెద్దలందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మా ఇంటి దాకా రోడ్డు వేశారు. వారికి మనం ఎప్పుడైనా కృతజ్ఞతాభావంతో మనం ఉండాలి. ఇప్పుడు కూడా ఈ రోడ్డు కార్యక్రమం జరుగుతుంది. ఇది కూడా మళ్ళీ ఇదే గవర్నమెంట్లో వచ్చిందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఈ కాలనీ వాసులు అందరూ వచ్చిన శుభ సందర్భాలు అందరికీ.